Hello hi friends, welcome back to our channel Ismart sandhya vlogs. ముందుగా అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇక మన ఛానల్లో అయితే వీడియోలు అయితే అప్లోడ్ చేసలేను కదా. ఇక ఈరోజు అయితే సరికొత్త వీడియోతో అయితే మీ ముందుకైతే వచ్చాను. ఇక వీడియోలోకి వెళ్ళిపోయే ముందు చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, వీడియో అయితే ఫుల్ వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ subscribe చేసుకోండి. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మన ఛానల్లో అయితే చేపల పులుసు అయితే చేయబోతున్నాను. చాలామంది చేశారు, అంటే ఒక్కొక్క స్టైల్లో ఒక్కొక్క విధంగా ఉంటుంది కదా. ఇక నా స్టైల్లో నేను ఎలా చేస్తానో మీ ముందుకైతే తీసుకొని వచ్చానమాట. రాని వాళ్ళు కూడా చేసేటట్టు అలాగే పర్ఫెక్ట్ కొలతలతో మీకైతే చూపించబోతున్నాను. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం రండి. చేపల పులుసు కావాల్సిన పదార్థాలు అయితే రెడీగా అయితే పెట్టేసుకున్నాను, చూసేద్దామా. ఇక ధనియాలు అయితే 1 టేబుల్ స్పూన్ అయితే తీసుకున్నాను. ఎల్లిపాయలు చాలామంది వేయరు అనమాట, వేసి చూడండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. యాలక్ బుడ్డలు అయితే 6 తీసుకున్నాను, లవంగాలు అయితే 8 తీసుకున్నాను, జీలకర్ర 1 టేబుల్ స్పూన్. ఇక ఎండు కొబ్బరి ఇప్పుడు ఎండాకాలం కదా, ఆప్షన్ వేసుకుంటే వేసుకోండి, లేదంటే లేదు, ఎందుకంటే కూర అనేది బుడిగెక్కిపోద్ది. ఇంకా మెంట్యాలు హాఫ్ టేబుల్ స్పూన్ తీసుకున్నాను, గసాలు 1 టేబుల్ స్పూన్. ఇక కొత్తిమీర, పుదీనా, కరివేపాకు కట్ చేసి అయితే పెట్టేసుకున్నాను. ఇక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అయితే కడిగి ముందుగానే నానబెట్టేసుకున్నాను. చాలామంది ఉల్లిపాయలను ఆయిల్లో అయితే ఫ్రై చేస్తారనమాట. అట్లా కాదు, ఒకసారి సిలిండర్ వెలిగించి ఇట్లా స్పూన్లకైతే ఉల్లిపాయలను పెట్టేసుకొని బాగా సిలిండర్ పైన బ్లాక్ కలర్లో వచ్చేంత వరకు కాల్చాలన్నమాట. టేస్ట్ అయితే చేపల పులుసు సూపర్గా ఉంటుంది. ఇక నేను పర్ఫెక్ట్ కొలతలు అని చెప్పాను కాబట్టి నేను ఇప్పుడు ఎలా చేస్తున్నానో సేమ్ అదే కొలతలతో మీకు అన్ని కొలతలు చెప్పేస్తున్నాను కాబట్టి సేమ్ ఇలాగే చేసి ఒకసారి కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. ఇంకా చూసారుగా ఉల్లిపాయలను అయితే ఈ విధంగా అయితే కాల్చాలన్నమాట. ఇక మొత్తానికైతే ఇవి రెడీ అయినట్టే తీసి పక్కకైతే పెట్టేసుకుందాం. ఇంకా ఉల్లిపాయలను అయితే కాల్చేసాము కదా, దానిని సైడ్కి పెట్టేసుకొని ఇంకా సిలిండర్ వెలిగించి ఒక కడాయి పెట్టేసుకొని దానిలో ఇవల్ల వేగించుకోవాలన్నమాట. ముందుగా ధనియాలు, ఇక జీలకర్ర, మెంట్యాలు కొద్దిగా కలర్ చేంజ్ అదే బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు వేగించుకోవాలన్నమాట. ఇవన్నీ లో ఫ్లేమ్లో పెట్టేసుకొని వేగించాలి, లేదంటే అన్నీ మాడిపోద్ది. ఇప్పుడు నేను ఏ విధంగా అయితే వేంపుతున్నానో అదే విధంగా వేంపుకోవాలన్నమాట. ఇంకా కొబ్బరిని కూడా దానిలోనే వేంపేస్తున్నాను. ఏంటంటే నార్మల్ కలర్ వచ్చిన సాల్ కాబట్టి దాంట్లోనే వేసి కలుపుకుంటున్నాను అన్నమాట.
మొత్తానికైతే వీటిని అయితే ఫ్రై అయితే చేసేసినాను. ఒకసారి చూపిస్తాను. బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు అని చెప్పాను కదా, చూడండి కలర్ అయితే చేంజ్ అయిందనమాట. ఇప్పుడు వీటిని తీసేసుకొని మిక్సీ జార్లోకి అయితే వేసేసుకుందాం. ఇక ఇప్పుడు మళ్ళీ గసాలు అయితే వేంపుతున్నాను అనమాట. వాటితో సహా వీటిని ఎందుకు వేయలేదంటే ఇవి తొందరగా మాడికిపోద్ది అనమాట. అందుకే వీటిని అయితే సపరేట్గా అయితే వేంపేసుకుంటున్నాను. ఇక ఇవి కూడా వేగిపోయాయి, వీటిని కూడా తీసేసుకుంటున్నాను. ఇంకా మొత్తానికైతే వేంపేది అయితే అయిపోయిందనమాట. ఇంకా యాలగుడ్డలు, లవంగాలు అవి ఉంటాయి కదా, అవి కూడా మిక్సీ జార్లోకి అయితే తీసుకుంటున్నాను అనమాట. వీటిని వేంపనవసరం లేదు, అలాగే వేసేస్తున్నాను. ఇంకా ఎల్లిపాయలను కూడా దీంట్లోనే వేసుకుంటున్నాను. ఇంకా ఉల్లిపాయలను అయితే సిలిండర్ మీద కాల్చాను కదా, వాటిని కూడా పైన పొట్టంతా తీసేసి కట్ చేసి అయితే మిక్సీ జార్లోకి అయితే తీసుకున్నాను. చూడండి, ఇప్పుడైతే దీన్ని మిక్సీ అయితే పట్టేస్తాను. సో చూడండి, ఈ విధంగా అయితే నేను మిక్సీ అయితే పట్టేసినాను అనమాట. ఇక నానబెట్టుకున్న చింతపండు ఉంది కదా, అది కూడా దీనిలోనే వేసేయాలన్నమాట. ఇది వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి మిక్సీ అయితే పట్టేయాలి. ఇంకా కారం కొలతలు అయితే చూపించాలి కాబట్టి ఈ టేబుల్ స్పూన్ నుండి 2 టేబుల్ స్పూన్ల కారం అయితే వేసాను. ఫస్ట్ ఒక టేబుల్ స్పూన్ అయితే వేసేసినాను, చూపించలేదు. 2 టేబుల్ స్పూన్లు అనమాట. ఇంకా 2 టేబుల్ స్పూన్ల కారం అయితే వేసేసినాను కదా. ఫైనల్గా ఇది ఒక్కసారి అయితే మిక్సీ పట్టేస్తే అయిపోద్ది. సో మొత్తానికైతే మిక్సీ పట్టేసేది అయితే అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ కడాయి పెట్టేసుకొని కడాయిలో ఆయిల్ అయితే వేసుకుంటున్నాను అనమాట. ఆయిల్ అయితే మీకు ఆప్షన్ అండి, మీకు ఎంత తగినంత వేసుకోవాలనిపిస్తే అంత వేసుకోండి. నేనైతే ఇట్లా కౌసు కూరలు ఏది వాడినా సరే ఆయిల్ అయితే ఎక్కువగా వేసుకుంటాను అనమాట. చేపలకు సంబంధించిన ఏ కర్రీ చేయాలనుకున్నా స్మెల్ రాకూడదు అనుకుంటే ఉప్పు అండ్ నిమ్మకాయ నీళ్ళలో మంచి కడిగిన తర్వాత కొద్దిసేపు అయితే అలాగే పెట్టేసుకోవాలి. ఇంకా ఫైనల్గా అయితే ఆయిల్ గరం ఎక్కిన తర్వాత పచ్చిమిరపకాయలు అయితే వేసుకొని ఫ్రై అయితే వేసుకుంటున్నాను. తర్వాత కరివేపాకు దీంట్లోనే వేసేసుకుంటున్నాను. సో ఇప్పుడు అన్ని పచ్చిమిరపకాయలు కరివేపాకు వేసుకున్నాను కదా, ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే దీంట్లోనే వేసుకుంటున్నాను. వీటిని అనేది లో ఫ్లేమ్లో పెట్టేసుకొని బాగా వేగించాలన్నమాట. లేకపోతే జల్దీ మాడిపోతాయి, కూర అనేది మళ్ళీ వెరైటీగా టేస్ట్ అయితే వచ్చేస్తుంది. ఇంకా ఇవి వేగిన తర్వాత పసుపు దీంట్లోనే వేసుకుంటున్నాను. ఇది కూడా మీకు ఆప్షన్, ఎక్కువ వేసుకోవాలనుకుంటే ఎక్కువ, లేదంటే తక్కువ. నేనైతే 1 టేబుల్ స్పూన్ అయితే పసుపు అయితే వేసుకుంటున్నాను అనమాట.
ఇక మొత్తానికైతే ఇవి వేగిపోయాయి కదా. ఇంతాక చింతపండు పులుసు అయితే మిక్సీకి పట్టేసాం కదా, దాంట్లోనే కొద్దిగా వాటర్ వేసుకొని ఈ విధంగా అయితే చేతితో అనేసుకొని కడాయిలు అయితే వేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు మీకు ఒక ఆప్షన్ ఏంటంటే మీకు వాటర్ ఎంత కావాల్సితే అంత వాటర్ అయితే తీసుకోవాలన్నమాట ఈ పులుసుకి. నేనైతే మ్యాక్సిమం చెప్పాలంటే చేప ముక్కలు ఉంటాయి కదా, అవి మునిగిపోయేంత వరకు అయితే రసం అయితే తీసుకోవాలన్నమాట. నేను అదే విధంగా నాకు ఎంత కావాలనో అలాగే చేపల ముక్కలు మునిగేంత వరకు వాటర్ అయితే తీసుకుంటున్నాను అనమాట. చూడండి, ఇక తగినంత వాటర్ అయితే నేను తీసుకున్నాను. ఇప్పుడు ఈ టేబుల్ స్పూన్తోన 2 టేబుల్ స్పూన్ కారం అయితే తీసుకున్నాను. ఇక 1 టేబుల్ స్పూన్ ఉప్పు అయితే ఇప్పుడు తీసుకుంటున్నాను అనమాట. సో ఫైనల్గా అయితే మొత్తం రెడీ చేసేసినాను. పైన మూత పెట్టేసామనుకోండి, అదనేది మరిగిపోద్ది అనమాట. సో మొత్తానికైతే పులుసు అయితే మరిగిపోతుందన్నమాట. ఇక కట్ చేసుకున్న పుదీనా కొత్తిమీర ఉంది కదా, అవి ఇప్పుడే వేసుకుంటున్నాను. ఇక అది మీ ఆప్షన్ అనమాట. చేప ముక్కలు వేసిన తర్వాత వేసుకోండి, తర్వాత అయినా వేసుకోండి. నేనైతే ఇప్పుడే వేసుకుంటున్నాను అనమాట. ఇక చేప ముక్కలను కూడా ఈ విధంగానే వేయాలన్నమాట, ఒకదాని మీద ఒకటి వేయకుండా. వాటిని వేయకూడని తోట ఖాళీ ప్లేస్ ఉంటుంది కదా, అక్కడ ఈ విధంగా అయితే వేయాలి. అట్లా వేస్తేనే లోన చేప ముక్కలు అనేది ఉడికిపోతాయి. ఇంకా ఎక్కడ ఖాళీ ప్లేస్ ఉందో అక్కడ నేనైతే చేప ముక్కలు అయితే వేస్తున్నాను అనమాట. సో ఫైనల్గా అయితే ఇంకా ఈ విధంగా అయితే వేసేసినాను. మొత్తానికైతే చేప ముక్కలను అయితే వేసేసినాను కదా. అప్పుడు ఇవి పైనకి ఇట్లా కనిపించే వాటిని గరిటెతో లోనికి అనేసి పైన మూత పెట్టేయాలన్నమాట. ఇక చాలామంది అంటారు చేప ముక్కలు వేసిన తర్వాత గెలకొద్దు అని చెప్పి. గెలకాలి ఎప్పుడంటే 50% ఉడికిన తర్వాత ఒక్కసారి చెంచాతో గిట్లా అనుకున్నాం అనుకోండి, ఇక ఏం విరిగిపోవు అనమాట. మొత్తం 90% ఉడికిన తర్వాత గరిటెతో గిట్లా అనుకున్నాం అనుకోండి, అవి చేప ముక్కలు అనేది విరిగిపోతాయి. అలాగే నేను 50% ఉడికిన తర్వాత ఒక్కసారి గరిటెతో తిప్పేసాను. తిప్పేయడం ద్వారా అవి మొత్తం సమానంగా ఉడికిపోతాయి అన్నమాట. సో ఫైనల్గా రెడీ అయినట్టే. సో మొత్తానికి అయితే కర్రీ అయితే రెడీ అయిపోయింది అనమాట. మా ఆయనకైతే పెట్టేశాను, తను తింటుండు. ఒకసారి టేస్ట్ ఎట్లుందో అడిగేద్దాము. టేస్ట్ ఎట్లుందో చెప్పు.
సూపర్ ఉంది.
నిజం బాగుందే?
బాగుంది.
వీడియో తీస్తున్నాను కాదు, నిజం చెప్పు.
బాగుంది, బాగుంది,
సో మొత్తానికైతే టేస్ట్ అన్నది సూపర్గా ఉంది.
బాగుంది. సూపర్.
మా ఆయన చెప్పినట్టు కాదండి, నేను కూడా తిన్నాను కాబట్టి చెప్తున్నాను. టేస్ట్ మాత్రం సూపర్గా వచ్చింది. ఇదే విధంగా ఒకసారి అయితే మీరు ట్రై చేయండి. అలాగే మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. ఇక ఈ వీడియోకి అయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం వెంటనే ఛానల్ subscribe.